Hello, good morning. This is DSR with morning news. ముందుగా ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. యువత నైపుణ్య శిక్షణకు సింగపూర్ సహకారం. సంసిద్ధత వ్యక్తం చేసిన అక్కడి Institute of Technical Education. CM Revanth Reddy బృంద పర్యటనలో తొలి రోజు కుదిరిన ఎంఓయు. సింగపూర్ విదేశాంగ శాఖ మంత్రి బాలకృష్ణన్కు జ్ఞాపిక అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రి శ్రీధర్ బాబు, జయేష్ రంజన్. విదేశాంగ మంత్రితో సీఎం సమావేశం. ముఖ్యమంత్రి రేవంత్ నేతృత్వంలో ప్రతినిధి బృందం శుక్రవారం ఉదయం సింగపూర్కు చేరుకుంది. విమానాశ్రయంలో తెలంగాణ ప్రవాసులు స్వాగతం పలికారు. అనంతరం సింగపూర్ విదేశాంగ శాఖ మంత్రి వివియన్ బాలకృష్ణన్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో బృందం సమావేశమై పలు అంశాలపై చర్చించింది. క్రీడారత్నాలు. ఖేల్రత్న, అర్జున్ పురస్కారాల ప్రదానం శుక్రవారం రాష్ట్రపతి భవన్లో ఘనంగా జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి ఖేల్రత్న పురస్కారాన్ని ప్రపంచ చెస్ ఛాంపియన్ దొమ్మరాజు గుకేష్, అర్జున అవార్డును ఈనాడు లక్ష పారా అథ్లెట్ జీవాంజీ దీప్తి స్వీకరించారు. పండుటాకులే కదా అని పక్కన పెట్టారు. కడుపులో పుట్టిన బిడ్డలు కన్నవారిని వదిలించుకుంటామంటే కుదరదు. ఆస్తులు అనుభవిస్తున్న ఆయన వారు ఏరు దాటాక తెప్ప తగలేస్తామంటే చట్టం ఒప్పుకోదు. జీవితమంతా ఎన్నో త్యాగాలు చేసిన అమ్మా నాన్నలను ఆగచాట్లు పెట్టిన వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసిన వారసత్వంగా వచ్చిన ఆస్తులను తిరిగిచ్చాల్సి రావచ్చు. జైలు ఊచలు లెక్కబెట్టాల్సి రావచ్చు. వివరాలు 13వ పేజీలో. పేదలకు రేషన్ పండుగ. 6.68 లక్షల కుటుంబాలతో ప్రాథమిక జాబితా సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా తయారీ. వివరాలను జిల్లాలకు పంపిన పౌర సరఫరాల శాఖ. పేదల సుదీర్ఘ నిరీక్షణ ఫలించనుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా 6.68 లక్షల కుటుంబాలు నూతన కార్డులకు అర్హమైనవిగా పౌర సరఫరాల శాఖ ప్రాథమికంగా గుర్తించింది. ఈ జాబితా రాష్ట్రంలో 33 జిల్లాలకు పంపించింది. ఈ నెల 20 నుంచి 24 వరకు 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ బస్తీ సభలు నిర్వహిస్తారు. అభ్యంతరాలు స్వీకరణ తర్వాత తుది జాబితా ఖరారవుతుంది. జిల్లా కలెక్టర్ ద్వారా వచ్చే జాబితాల మేరకు పౌర సరఫరాల శాఖ కార్డులను మంజూరు చేస్తుంది. జనవరి 26న జారీ ప్రారంభమవుతుంది. సమాచారం వడబోత. ఆరోగ్యశ్రీ, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, 500 గ్యాస్ సిలిండర్, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వంటి సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు ఆధారం కావడంతో బాగా డిమాండ్ పెరిగింది. ఇంత క్రితం ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకొని పరిశీలన ఇచ్చేవారు. ఈసారి ప్రభుత్వం కొత్త పద్ధతిని అనుసరిస్తుంది. గత నవంబర్లో నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వేను ఆధారంగా చేసుకుంటుంది. ఆ సర్వే ద్వారా రేషన్ కార్డు లేని వారి వివరాలను పౌర సరఫరాల శాఖ తీసుకుంది.
మోసపూరిత కాల్స్, ఎస్ఎంఎస్లపై ఫిర్యాదుల ఇక సులభం. సంచార్ సాథీ యాప్ను ఆవిష్కరించిన టెలికాం విభాగం. హక్కులు దక్కితేనే భరోసా. పాసు పుస్తకాలు లేక గతంలో దక్కని పెట్టుబడి సాయం, సమస్యల పరిష్కారానికి కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న రైతులు. ఎమ్మెల్సీ టికెట్లకు పోటాపోటీ, ఏఐసిసి నేతలపై ఆశావాహుల ఒత్తిడి, నెలాఖరులోగా అభ్యర్థుల ఖరారు. విశాఖ ఉక్కుకు 11,440 కోట్ల ప్యాకేజ్, 2 ఏళ్లలో దేశంలో నెంబర్ 1గా నిలబెట్టడమే లక్ష్యం. కేంద్ర మంత్రి కుమారస్వామి ప్రకటన. ప్రైవేటీకరణ ప్రసక్తే లేదని స్పష్టీకరణ. గ్రూప్ 2 ప్రాథమిక కీ విడుదల, 18 నుంచి 22 వరకు అభ్యంతరాల స్వీకరణ. ఇక పకడ్బందీగా పరీక్షల పర్యవేక్షణ. 6 కాదు అర గ్యారంటీనే అమలు. తెలంగాణను పట్టించుకోని వ్యక్తి ఢిల్లీని ఉద్ధరిస్తారా? షాబాద్ రైతు ధర్నాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ధ్వజం. రైతు భరోసా ఎకరానికి 15 ఇవ్వాలని డిమాండ్. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. రేషన్ కార్డుల జాబితాలపై గందరగోళం. కుల గణన సర్వే ఆధారంగా జిల్లాలకు పంపిన లిస్టులో తప్పిదాలు. అర్హత ఉన్నళ్లలో సగం మంది పేర్లు లేవు. ఇప్పటికే రేషన్ కార్డుల ఉన్నోళ్ళు అనర్హుల పేర్లు. రేషన్ కార్డుల కోసం ప్రజాపాలనలో 12.60 లక్షల మంది దరఖాస్తు. ఇప్పుడు లిస్టులో పేర్లు లేకపోవడం ఆందోళనకు దిగుతున్న అర్హులు తమ పేర్లు తీసుకోవాలని, లేదంటే సర్వేను అడ్డుకుంటామని హెచ్చరిక. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకులో కొత్త రేషన్ కార్డుల సర్వే జాబితాలో అనర్హుల పేర్లు వచ్చాయంటూ గ్రామస్తులు శుక్రవారం ఆందోళనకు దిగారు. జాబితాలో అనర్హుల పేర్లు ఉన్నాయని ఫిర్యాదు చేసిన ఆఫీసర్లు పట్టించుకోవడం లేదని పంచాయతీ కార్యాలయంలో గ్రామ కార్యదర్శిని నిలదీశారు. రేషన్ కార్డుల జాబితాలో అర్హులందరి పేర్లు వచ్చాకే సర్వే నిర్వహించాలని కోరుతూ నంగునూరు తహసీల్దార్కు, ఎంపీడీఓకు వినతిపత్రం సమర్పించారు. ఇంటర్ ఫిజిక్స్లో AI, robotics, data science, machine learning అంశాలు కూడా. జువాలజీలో కోవిడ్పై అవగాహన పాఠం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి తెచ్చే యోచనలో ఇంటర్ బోర్డు. సింగపూర్ ఐటీఈతో స్కిల్ వర్సిటీ ఒప్పందం, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లో పరస్పర సహకారం. త్వరలోనే హైదరాబాద్కు ఐటీఈ ప్రతినిధుల బృందం. సీఎం రేవంత్ విదేశీ పర్యటనలో తొలి రోజు కీలక ఎంఓయు. అర్జున అందుకున్న ఓరుగల్లు బిడ్డ దీప్తి. వరంగల్ జిల్లాకు చెందిన para athlete Jeevanji Deepti Arjuna award అందుకుంది. పారిస్ పారాలింపిక్స్లో విమెన్స్ 400 మీటర్స్ T20 భాగంలో దీప్తి కాంస్య పతకం గెలిచిన సంగతి తెలిసిందే. ఢిల్లీలో రాష్ట్రపతి భవన్ శుక్రవారం జరిగిన నేషనల్ స్పోర్ట్స్ అవార్డు ప్రదానోత్సవంలో ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ పురస్కారం స్వీకరించింది. Double Olympics medalist shooter Manu Bhaker, world chess champion D Gukesh, Indian women's hockey team captain Harmanpreet Singh, Paralympics gold medalist ప్రవీణ్ కుమార్ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అందుకున్నారు. ఇమ్రాన్ ఖాన్కు 14 ఏళ్లు జైలు శిక్ష. ఆల్ ఖాదిర్ ట్రస్ట్ కేసులో పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు ఆ దేశ అవినీతి వ్యతిరేక కోర్టు 14 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఇదే కేసులో ఇమ్రాన్ భార్య బుష్రా బీబీకి 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. 100% రుణమాఫీ చేసినట్లు నిరూపిస్తే రాజీనామా చేస్తాం. నాతో పాటు బీఆర్ఎస్ నేతలంతా రెడీ కేటీఆర్. రాష్ట్రంలో ఏదో ఉద్ధరించినట్లు ఢిల్లీలో రేవంత్ గొప్పలు చెప్పిండు. 6 గ్యారెంటీలు అని చెప్పి 6 గ్యారెంటీలు అమలు చేస్తుండు. నన్ను 37 రోజులు కాదు 370 రోజులు జైల్లో పెట్టుకో, భయపడను. రైతుల కోసం రాష్ట్రమంతా ధర్నాలు చేస్తామని ప్రకటన. షాబాదులో రైతు మహాధర్నాకు హాజరు. గ్యాస్ సిలిండర్ వాల్వుల్లో డ్రగ్స్. ఓలా, ఉబెర్, ర్యాపిడో బైకులపై సప్లై. రాజస్థాన్ గ్యాంగ్ కొత్త పన్నాగం. గ్యాస్ రిపేరింగ్ ముసుగులో హెరాయిన్ దందా. ఇద్దరు సభ్యులను అరెస్టు చేసిన ఎల్బీనగర్ పోలీసులు. ధరణిలో ఏది ముట్టుకున్నా అంతా క్రాష్. ల్యాండ్ మైన్ల తయారైన పోర్టల్. ఆగమేఘాల మీద తయారీ. ఇష్టారీతిన మార్పులతో సమస్య. కొద్ది రోజులుగా మొరాయిస్తున్న సర్వర్. ఉన్నదాన్ని డెవలప్ చేసేందుకు ఎన్ఐసి పార్ట్లు. అసెంబ్లీలో సీఎం కామెంట్స్ తర్వాత టెర్రాసిస్ సహాయ నిరాకరణ. 10 ఏళ్లు పట్టించుకోకుండా ఇప్పుడు నీతుల. బీఆర్ఎస్ హయాంలో ఏపీ జలదోపిడీ. మంత్రి ఉత్తమ్. కృష్ణా జిల్లాలో 811 టీఎంసీలో 229 టీఎంసీలకు సంతకం పెట్టిన గత బీఆర్ఎస్ సర్కార్ కాదా? రాయలసీమను సస్యశ్యామలం చేస్తామన్నది కేసీఆర్ కాదా? రాయలసీమ లిఫ్టు ప్రాజెక్టుపై చూసి చూడనట్టు నటించారు. ఏపీతో చీకటి ఒప్పందంలో రాష్ట్రానికి తీరని అన్యాయం. పోతిరెడ్డిపాడు మంచినీటిని ఏపీ దోపిడీ చేస్తుంటే హరీష్ రావు ఎందుకు ప్రశ్నించలేదని ఫైర్. ఈ నెల 31 నుంచి బడ్జెట్ సమావేశాలు పార్లమెంటు. ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్, మార్చి 10 నుంచి ఏప్రిల్ 4 వరకు సెకండ్ సెషన్. దొంగల ముఠా కోసం పోలీసుల వేట. అఫ్జల్గంజ్ కాల్పుల కేసులో దర్యాప్తు ముమ్మరం. 3 రాష్ట్రాల పోలీసులు జాయింట్ ఆపరేషన్. 10 స్పెషల్ టీమ్స్తో సెర్చ్. 4 ఆటోలు మార్చిన దుండగులు ఛత్తీస్గఢ్ లేదా బీహార్ వెళ్లినట్టు అనుమానం. 15 కోట్లు బంగారు నగలు చోరీ. 5 లక్షల విలువైన నోట్ల కట్టలు కూడా. కర్ణాటకలో మరో భారీ దోపిడీ. మంగళూరులోని కోటేకర్ బ్యాంకులో దొంగతనం. పట్టపగలే పిస్తోళ్లు, కత్తులు చూపి ఎత్తుకెళ్లిన ముఠా. మళ్లీ పేలిన Musk rocket. SpaceX company Starship 7వ టెస్టు విఫలం. రాకెట్ను వదిలి కిందకి సేపుగా దిగొచ్చిన బూస్టర్. ఆ తర్వాత నిమిషాలకే పేలిపోయిన రాకెట్. ఇప్పటిదాకా స్టార్షిప్కు 7 టెస్టులు, వాటిల్లో 3 సక్సెస్.